మీరందరూ ఏమన్నా మంగళహారతి చూపిస్తే అక్కడ దేవుడికి చూపించి అందరు ఇక్కడ వచ్చి కూర్చోండి. కూర్చోండి, అట్లా కూర్చోండి. వీళ్ళందరూ లేడీస్ అందరు కూర్చోండి. మీరు రండి అమ్మా, అట్లా ఎక్కడో అక్కడ కూర్చోండి, అట్లా స్థిరంగా కూర్చోండి.
కొంచెం ఒక్క నిమిషం ఆగండి, టైం ఉంది. ఇప్పుడుగా, ఇప్పుడుగా. ఎక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి. శ్రీకాంత్, శ్రీకాంత్, ఇక్కడ ఇటు సైడ్ రండి, ఇటు సైడ్, బ్యాక్ సైడ్ రండి, లేకుంటే ఇటు సైడ్ రండి, ఈ పక్క రండి, లేకుంటే ఈ పక్క రండి. రాజు ఇటు రండి, ఇటు ఈ పక్క రండి.
హర హర మహాదేవ్! హర హర మహాదేవ్!
అట్లా, అట్లా సైడ్ వెళ్ళిపోండి. ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు లైన్, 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 లైన్ అటు ఒక్క నిమిషం ఆగండి, వీళ్ళందరూ వెళ్ళిపోండి. తీసుకోండి, బొట్టు పెట్టిన వెళ్ళిపోండి.
Phone, phone.
అంటే ఓం నమః శివాయ. ఒక చెంబ నీళ్ళ కరిగేటి వాడు శంకరుడు మాత్రమే. దానికి ఒకటి ఉంది, లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసిభూత సమస్త దేవావనితం లోకైక దీపాంకురం శ్రీమాంద కటాక్ష విభర బ్రహ్మేంద్ర గాంధరం త్వం త్రైలోక్యం కుటుంబినిం సరసిజం వందే ముకుంద ప్రియం. స్వామి శ్లోకమైతే చెప్పిండు, దాని అర్థం ఏంటి మరి అంటే, అప్పట్లో లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయంలో, అది మీకు కూడా అంతో ఇంతో కొద్దో గొప్ప తెలిసే ఉంటది. అప్పట్లో అనువాసం శివుడు చాలా అనువాసం ఇచ్చిండు, ఎవరితో సాధ్యం కాలేదు. బట్ దాని అంతరాయం ఏంటి అంటే, శివుడు ఎందరో దేవతలతోని లక్ష్మీ క్షీర సముద్ర రాజధాని సముద్రంలో ఎన్నో భాగాలైన, ఎన్నో విభాగాలైనాయి. అయినప్పటికీ దేవతలందరితో కాలేదు. కాని పక్షంలో శివుడు ఏం చేసిండంటే, అది విషంని ఇటు లోపలికి మింగితే విషమైపోతది, బాడీ అంతా విషమైపోతది. అటు బయటకు చిమ్మితే రాక్షసులు తయారవుతారు. దాన్ని అటు కాకుండా ఇటు కాకుండా తపన పడి తాపత్రయపడి విష్ణు బ్రహ్మ అందరూ కలిసి మరి దీన్ని ఎట్లా చేద్దాం, ఇది విషము, ఇది రాక్షసులు ఉద్భవించినంటే మానవులు ఉండరు, దీని మీద ఏం చేద్దాం ఏం కథ అంటే శివుడు కంఠంలో దాచిండు.
శివుడు కంఠంలో దాచిండు. కానీ ఇప్పుడు మనం మనుషులం కూడా ప్రతి ఒక్క మాట, ఒక చెడు మాట అన్నది పాజిటివ్‌గా వెళ్ళిపోతుంది. ఒక మంచి మాట అయినా చెడ్డ మాట అయినా మన మనుషులు మనం కూడా దాయాలి. అంత గొప్ప దేవుడు దాచిండు ఒక విషయాన్ని ఎటు కాకుండా, అది ఎవరికి తెలియకుండా ఇంత కష్టపడి చేసి ఇంత కార్యక్రమాలు అటుండి సమకూర్చి, అందుకోసమే అంటారు ఓం నమః శివాయ అంటే శివుడు శంభు నీళ్ళకే కరిగిపోతాడని. దానికే అర్థం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామస్త దేవావనితం అంటే సమస్త దేవుళ్ళు, ఎందరు దేవుళ్ళు వచ్చినా కానీ ఏం కాలేదు. సమస్త దేవావనితం లోకైక దీపాంకురం, లోకమంతా కలిసి దీపం పెట్టినా కూడా దానికి ప్రభావం లేదు. లోకైక దీపాంకురం శ్రీమాంద కటాలక్ష్య వితన బ్రాహ్మేంద్ర గాంధరం తం త్రైలోక్యం కుటుంబినిం సరసిజం వందే ముకుంద ప్రియం. లాస్ట్ కత్తే శివుడు మాత్రమే దాన్ని దాచిండు. బట్ దాన్ని బట్టి మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే చెడు మార్గంలో వెళ్ళొద్దు. చెడు మాట ఏదైనా వస్తే ఆపుకునాలి మనం మనుషులము. అంటే చాలా ప్రవచనాలు ఏదో రకంగా ఉండొచ్చు, మనది నోటి లాంగ్వేజ్, మనం ఒక విలేజ్ పర్సన్. ఎందుకంటే ఏదో చెయ్యని నిందకు ఎవరి మీద నిందలెత్తడం కానీ అది చాలా పాపం. ఏమి చెయ్యని వాళ్ళ మీద కూడా ఇంకొక నింద ఎత్తడం అది చాలా పాపం. ఎంత కళ్ళతో చూసినా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. ఎదుటి కొన్ని కార్యక్రమాలు చేసే వాళ్ళకు మనం ఆటంకం వేయొద్దు. అది ఎటు ఏడు తరాలు పాతకం. వై? ఎందుకు? చేసే ఒక ముందటికెళ్ళే వ్యక్తిని మనం చేయకున్నా సరే, పూర్వం అన్నారు ఏమంట, బిచ్చం పెట్టే ఇల్లు, నువ్వు బిచ్చం పెట్టకుండా బిచ్చం పెట్టే ఇల్లు చూపెట్టు అన్నారు. ఇవన్నీ ఇప్పటి మాటలు కావు, పూర్వం మాటలు. అట్లనే కొందరు మిమ్మల్ని ప్రశ్నించవచ్చు, ఇతర మతస్థులు, మీరు రాయికి చేస్తారు, రప్పకు చేస్తారు, ఎల్లమ్మ అంటారు, పోషమ్మ అంటారు, మీకు ఏమైనా దిమాకులు ఉన్నాయా, మీకు దేవుడు కానొస్తాడా, రాయిని మొక్కుతారు అంటే అంటారు. అన్నిట్లను మొక్కుతాము, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ మన హిందూ ధర్మం ఏకైక ధర్మం, భూమి పుట్టినప్పుడు పుట్టింది మన హిందూ ధర్మం మాత్రమే. మన హిందూ ధర్మంకు ఉన్న ప్రత్యేకత ఎక్కడ లేదు, ఎవరికి లేదు. ఒక గాజులు వేసుకున్నామంటే ఒక ధర్మం, 21 రోజు వచ్చింది మందారం కట్టినామంటే ఒక ధర్మం, బొట్టు పెట్టుకున్నామంటే ఒక ధర్మం. మన దాంట్లో ఉన్న ప్రతి బొట్టు కాడికెళ్ళి పడితే, గాజుల కాడికెళ్ళి పడితే, ఉంగరాల దాకా ప్రతి ఒక్కదానికి మనకు దానికి ఏంది రీజన్, మన పూర్వం నుంచి పుట్టింది. కొందరు అంటారు, మీరు ఏంది ఏ దేవుళ్ళని మొక్కుతారు ప్రతి ఒక్కళ్ళు. ఒకటి మన దగ్గర చాలా తప్పు, మన హిందువుల దగ్గర ఒక్క తప్పు, బాగా మిస్టేక్. ఇతర మతస్థులను మనం ఏదైనా స్వీకరిస్తాం, మనం దేవుళ్ళతో సమానం లేని విషయం గర్వంగా చెప్పగలుగుతా. వాళ్ళు విషం పెట్టినా మనం తినేస్తాము. మన తాట 1000 మంది వంట చేసినా మళ్ళీ వాళ్ళకి సపరేట్ చేయాలి. మరి మనం పిచ్చోళ్ళమా? మన సొంత అక్కలు ఉండొచ్చు, చెల్లెలు ఉండొచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిం అంటే మతం సమస్య అని కాదు. మనం కూడా మన దేవుడిని కించపరచుకుంటే ఎందుకు?
మన అక్కైనా చెల్లైనా వాళ్ళ ఇంటికి పోదాం, మాది మాకు కూడా సపరేట్ అంటే అమ్మ, మీరు అండింది మాకు కూడా పనికి రాదు. మనం ఎందుకు అనలేకపోతున్నాం? భగవంతుడు మీరు పెట్టిన నైవేద్యం తింటారా అని కొందరు పిచ్చోళ్ళు అడుగుతారు. తింటాడు. మీకు సమాధానం చెప్పడానికి నేను ఒక అవకాశం ఇస్తున్నా. తింటాడు. ఎట్లా తింటాడు? మన కొడుకులను బిడ్డలను అందరినీ ఈ స్కూల్కి తోలెత్తున్నాము. రోజు ఒక బుక్ మన కొడుకు తినత్తేనే నెత్తికెక్కుతుండా చదువు? పుస్తకంలో ఉన్నది చదివితేనే నెత్తికెక్కుతుండు. అది ఎక్కంగా నువ్వు చూస్తున్నావా, నేను చూస్తున్నా? ఎవ్వరం చూడడం లేదు. నథింగ్ ఇంపాసిబుల్. ఎవ్వరం చూడడం లేదు. ఏ రూపంలో పోతుంది? సూక్ష్మ రూపంలో. మరి మనం భగవంతుడికి పెట్టిన నైవేద్యం సూక్ష్మ రూపంలో తీసుకుంటుండు. మనము ఏ అన్నం తింటున్నామో భగవంతుడికి అదే అన్నం పెట్టాలి, మన స్తోమతను బట్టి. మనం పూర్వీకులం ఏమి లేదు. ఆయనకు నువ్వు బాగా ఉండాలా, 20 మందికి భోజనం పెట్టాలా, ఐదుగురికి భోజనం పెట్టినా అమృతమే. అసలు ఆయనకు పెట్టడానికి మనం ఎవరిని? ఈ నరసింహుల కోడున్నది, రాయసుడి కోడున్నది, శంకరుడి కోడున్నది, ఇదంతా నథింగ్. ఇది కాదు. ఫస్ట్ మన మనసు తేజంగా ఉండాలా. ఎవరి మీద కర్మ, ఈర్ష, భేదం. పొద్దున్న దాకా దున్ని, పొద్దుగిన దాకా దున్నచ్చినోడికి, మధ్యాహ్నం దున్నచ్చినోడికి డిఫరెంట్ ఉంటది. ఆలోచించండి. చేసినా కూడా నూకితే పిడికెడు అన్నం పెడతాడు. భగవంతుడిది చూపు, మనది చేత. అరకతు బరకతు రావాలంటే ఇతరులకు మనం బాగా అలసిస్తున్నాము. మేము 24 గంటలు పూజలు చేస్తాం, మాకు బరకతు ఉండదు, అరకతు ఉండదు. అది తప్పు. ఇతర మతస్థులు ఎవరైనా చెప్తారా ఎవరా? మీరంతా నా చెల్లెళ్ళు. ఒక్కసారి ఇతర మతస్థులు మీతో మాకేం లేదు, మేము మతంలో దిగినాము అంటారు. వాళ్ళ పానం గొంతు కోసినా కూడా మాకు అన్నీ ఉన్నాయని భావిస్తారు. ఇంకా మనల్ని కూడా జ్వరం వస్తే పక్క పోయి వచ్చి కూర్చుండి కూర్చుండి, నువ్వు పో, రేపు ఒక్కరోజు రా, రేపు ఒక్కరోజు రా, మనం సుధా కమిట్ అయిపోతాం. మన ధర్మంను మనం నాశనం చేసుకుంటున్నాము. మన ధర్మం చాలా గొప్పది. ఎంత చెప్పినా తక్కనే, ఏం చెప్పినా తక్కనే. ఈ వీడిసోళ్ళు, మనోళ్ళు, వీళ్ళ పేరు పేరున వందనాలు, వీళ్ళ పేర్లు నాకు తెలియదు కానీ మొన్న వచ్చిన రోజు చూస్తే బ్రహ్మాండంగా చూసిన. ఫస్ట్ టైం నేను చాలా తిరుగుతా. మొన్న రీసెంట్గా ముంబై వెళ్ళాం గృహప్రవేశంకు మేము. అక్కడ చూస్తే మన ధర్మం గోవు పోంగా పోంగా గోవుది యూరిన్ పట్టుకొని తాగుతుండ్రు. సర్వరోగ నివారిణి. ఒక అయ్యగారు నచ్చి అడిగిందట, ఇప్పుడు మన చేపూరు పంతులు ఉన్నాడు. చేపూరు పంతులకు ఒక 20 సంవత్సరాల నుంచి అమ్మకు సంతానం లేదు. చేపూరు పంతులు ఏమంట పోయింది చేపూరు పంతులు దగ్గరికి, అయ్యా అయ్యా, నాకు 20 సంవత్సరాలే పంతులు, నాకు సంతానం అయితలేదు అని పోయింది. అప్పుడు పంతులు ఏమని సమాధానం చెప్పిండు? అమ్మ, అక్కడ గోవు ఉన్నది, దానికి మేతెయ్యు, దాన్ని కడుగు, దాన్ని శుభ్రం చెయ్యు, దాని పేడ తీయు. పంతులు పిచ్చోడా, నేను సంతానం కోసం పోతే గదెందుకు అడగమంటుండు?
అనుకుంటాం కదా ఎవరినైనా. కానీ అంత పెద్దోళ్ళు ఏమనద్దు అని ఆమె మనసులో పెట్టుకొని నెల రోజులు కంటిన్యూ చేసింది. ఆ తర్వాత ఆమె గర్భం దాల్చింది. అయ్యా, అయ్యా, మరి నువ్వైతే నాకేం చెప్పకపోతివి, నువ్వు ఏ పూజ చెయ్యమనకపోతివి, నేను ఉత్తగా ఆవును కడిగి పెండ తీసి శుభ్రం చేసిన దానికే నాకు సంతానం దాల్చిన, వై, ఎందుకు ఇట్లా జరిగింది అని ప్రశ్నించింది. పిచ్చి తల్లి, నీ ఒళ్ళంతా విషతుల్యమై ఉన్నది. మనకు అన్ని బాడీ అంతా సూక్ష్మ రంధ్రాలు ఉంటాయిరా మనకు ఏర్పడాయి. అంటే ఆవుల ముక్కోటి దేవతలు ఉంటారు, ఆవుల ముక్కోటి దేవతలు ఉంటారు. చూడు లాజిక్ సైన్స్ ఎంత గొప్పది. ఇప్పుడు అంటారు దేవుడు అన్నీ ఉన్నాయి, మంత్రం ఉన్నది, యంత్రం ఉన్నది, చూర్ణం ఉన్నది, దేవుడు ఉన్నాడు, భక్తి ఉన్నది, భగవంతుడు ఉన్నాడు, అణువణువు మనల్ని పరిగమనించే వ్యక్తి ఉన్నాడు, పరిరక్షణలో తీసుకునే వ్యక్తి ఉన్నాడు. అన్ని కూడా మనసు, మీరు ముందు ముఖ్య మనసును లగ్నం చెయ్యండి. ఎవరైనా కార్యక్రమాలు చేస్తే వాళ్ళకు సహకరించండి, సహకరించకపోతే సాయమైనంత ప్రయత్నం చేయండి. 5 రూపాయలు ఇచ్చేది రూపాయే ఇద్దాం, కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా. ఇవాళ నేను అత్తా చెప్తా పోతా, అది వేరే విషయం. తన బుద్ధి ఎప్పటిదట, ఒకరు చెప్పింది ఇప్పటిదట.